ఈ ల్యాండ్ గద్వాల్ గద్వాల్ జిల్లా సార్. నలభై ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము పదిహేను లక్షల రూపాయలు. దయచేసి దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. పూర్తిగా ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. నేను మిమ్మల్ని ఆశిస్తున్నాను, ఏం ఆశిస్తున్నానంటే ఈ వీడియోకి ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఓన్లీ ఒకటి మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మీరు మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి. దయచేసి మర్చిపోవద్దు సార్. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే చేయండి. నెంబర్ వన్, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఫస్ట్ మీరు నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఫస్ట్ మీరు నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. GKA realestate అని నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి సార్. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్ షేర్ షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా, మీ ప్రాపర్టీస్ ఎక్కడున్నా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీ ప్రాపర్టీస్ అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much sir.
అండి.
Good evening sir. Nagesh garu.
Good evening sir. Good evening sir, good evening.
Okay okay మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవునవును సార్.
ఈ టోటల్ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
నలభై ఎకరాలు సార్.
నలభై ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్టే సార్.
ఒకటే బిట్టు. ఒక ఎకరం ఏం చెప్తున్నారు రేటు?
ఉమ్. ఒక ఎకరం వచ్చేసి పదహైదు లక్షలు చెప్తున్నారు సార్.
ఒక ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు.
అవును సార్.
Okay, very good. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
గద్వాల జిల్లా,
గద్వాల్ జిల్లా.
ఐజ మండలం సార్.
గద్వాల్ జిల్లా ఐజా.
ఆ, ఐజ మండలం సార్.
ఐజా మండ ఏ విలేజ్కి దగ్గరలో ఉంది ఈ ల్యాండ్?
ఇదే సార్, పులికల్ విలేజ్ దగ్గర ఉంటుంది సార్.
పులికల్లు అనే ఒక విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంటుంది.
అవును sir.
Okay right. ఈ పులికల్ల విలేజ్కి విలేజ్ కనెక్టివ్ రోడ్డా లేకపోతే సపరేట్ రోడ్డు ఉంటుంది ఈ ల్యాండ్కి?
Land village to village road sir.
Village to village road.
Village to village road.
Okay road. ఆ విలేజ్ కాడి నుంచి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
విలేజ్ కాడ నుంచి ల్యాండ్కి రెండు కిలోమీటర్లు ఉంటుంది సార్.
రెండు కిలోమీటర్ ఉంటుంది. ఓకే. ఈ ల్యాండ్ మట్టి రోడ్డు కదా, తారు రోడ్డు తారు రోడ్డు నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
అవును సార్. అవును సార్. ప్రజెంట్ రెండు కిలోమీటర్లు సార్.
రెండు కిలోమీటర్లు. అంటే అంటే తారు రోడ్డు నుంచి మట్టి మన ల్యాండ్ కాడికి రెండు కిలోమీటర్, ఈ రెండు కిలోమీటర్ కూడా మట్టి రోడ్డు.
ప్రజెంట్ మట్టి రోడే సార్.
ఆ ప్రజెంట్ మట్టి రోడ్డే. ఆ ఈ ఈ ముప్పై ఈ మట్టి రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు ఉంటుంది వెడల్పు?
Thirty three feet sir అది.
ముప్పై మూడు అడుగుల రోడ్డు.
అవును సార్.
సూపర్.
అవును సార్.
ఇప్పుడు ఈ ఈ ల్యాండ్ కానించి ఇంకా విలేజ్లు ఉన్నాయా?
ఇలా నుంచి ముందరకు వేరే విలేజ్లు ఉన్నాయి సార్. మళ్ళీ వేరే దాదాపు ఇక్కడ నుంచి వన్ టూ త్రీ ఇక్కడ నుంచి ఒక ఐదు ఆరు విలేజ్లు ఉంటాయి ముందు దింగటం.
ఓకే, అంటే ఈ ఐదారు ఈ ఐదారు విలేజ్ రోడ్లు, ఈ ఐదారు ఈ ఐదు ఆరు ఊర్లు కూడా ఈ రోడ్ల నుంచే వెళ్ళాలి.
వెళ్తారు వెళ్తారు ఇట్టే వెళ్తారు సార్.
ఓకే, వెరీ గుడ్, సూపర్. అట్లయితే ట్రాక్టర్, లారీ అన్ని వెళ్తూనే ఉంటాయి, వెహికల్స్ అన్ని కంటిన్యూగా.
పోతాయి పోతాయి సార్.
Okay, very good. ఇప్పుడు ఈ నలభై ఎకరాల్లో ఏం పంట వేస్తున్నారు?
ప్రజెంట్ వరి పంట వేసారు సార్.
ప్రజెంట్ వరి పంట వేస్తున్నారు.
అవును సార్.
ఈ నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా, ఏ సాయిల్ వస్తుంది సాయిలు?
బ్లాక్ సాయిలే సార్. అక్కడక్కడ Mixed soil ఉంటుంది.
Black soil. So red black mix ఉంటుంది.
మిక్స్ ఉంటుంది sir.
Okay, very good. So present అయితే మటుకు దీంట్లో వరి నాటున్నారు.
వరి సార్.
వరి కాకుండా ఇంకా ఏమేమి పంటలు వేస్తుంటారు ఈ ల్యాండ్లో మామూలుగా?
వరి కాకుండా మొక్కజొన్న వేస్తారు, పత్తి వేస్తారు, మాక్సిమం ఇవి వేస్తారు సార్.
ఓకే ఓకే
ఇంకా వరి, పత్తి, మొక్కజొన్న ఇంకా ఇవి వేస్తారు sir.
okay okay very good, super. So next వచ్చేలోపు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా?
లేదు సార్, ఫెన్సింగ్ ఏం లేదు సార్.
ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ లేదు. ఓకే, ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయా?
బోర్లు లేవు సార్.
ఓకే, బోర్లు లేవు, చుట్టూ ఫెన్సింగ్ లేదు. ఓకే, ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా?
కరెంట్ ఉంది సార్.
ఓకే, ఈ ల్యాండ్ లో కరెంట్ అవుతుంది. నాకు ఒక చిన్న డౌట్ ఉంది నాగేష్ గారు, బోర్ లేదన్నారు, మరి వరి ఎలా పండిస్తున్నారు వాటర్ లేకపోతే?
అవును సార్, చెప్పండి సార్. కెనాల్స్ ఉంటాయి సార్, కెనాల్ వాటర్ ఉంటుంది.
ఓకే, ఏ కెనాల్ వాటర్ ఏ కెనాల్ వాటర్ వాడుతున్నారు దీనికి?
లేదంటే పై పై తుంగభద్ర నది నుంచి వాటర్ వస్తుంది సార్.
ఓకే, తుంగభద్ర నదికి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
ఈ ల్యాండ్కు దానికి half kilometre below below half kilometre
okay, అంటే హాఫ్ కిలోమీటర్ అంటే ఐదు వందల మీటర్లు వస్తుంది, అంటే ఒక మూడు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లు ఉంటుంది.
అంతే అంతే సార్.
ఓకే, అంటే వాటర్ అయితే మటుకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది వాటర్కి చాలా ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
ఓకే, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు full ground water.
Hundred percent sir.
Wow, super. Next చెలుపు sir, ఈ ల్యాండ్ రైతుల ద్వారా ఈ నలభై ఎకరాలు రైతులు ఉన్నారా లేకపోతే ఎవరైనా అగ్రిమెంట్ పెట్టుకొని ఉన్నారా?
సార్ రైతులే సార్, రైతులే.
ఓకే, ఎంతమంది రైతులు ఈ నలభై ఎకరాలకి?
రైతులు ఒక ఫోర్ మెంబర్స్ సార్.
ఓకే, రైతులు నలుగురు నెంబర్స్.
అవును సార్.
వాళ్ళ కుటుంబం సభ్యులా లేదా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉంటారా?
అంతా ఫ్యామిలీ మెంబర్సే సార్.
ఓకే, ఈ నలభై ఎకరాలు ఒకటే ఫ్యామిలీ మెంబర్స్, ఒకటే కుటుంబ సభ్యులు.
అంతే sir.
Very good sir, very good sir, thank you. So అలాగనే ఇప్పుడు one by fourth agreement amount మేము పే చేస్తే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు కస్టమర్కి?
వన్ బై ఫోర్ తగ్గ రిజిస్ట్రేషన్కి ఒక సిక్స్ మంత్స్ దాకా మనం రిక్వెస్ట్ చేయొచ్చు సార్.
ఓకే, సిక్స్ మంత్స్ వరకు మనం చేయొచ్చు.
అవును సార్,
ఓకే, సిక్స్ మంత్స్ వరకు రిక్వెస్ట్ చేయొచ్చు.
చేయొచ్చు.
ఓకే, వెరీ గుడ్, అంటే వెరీ గుడ్, సూపర్. ఈ ల్యాండ్లో వచ్చేలోపు ఒక పది అడుగులు ఇట్లా గుంత తీసినా కానీ బ్లాక్ రెడ్ మిక్స్ అయి ఉంటుందా లేకపోతే ఇంకా డిఫరెంట్ చేంజ్ ఏమైనా వస్తుందా నేల ఏమన్నా?
పది అడుగులా సార్?
ఆ, ఇంకా బ్లాక్ మిక్స్ ఏ ఉంటాయి సార్, బ్లాక్ రెడ్ అంతే సార్.
ఓకే, పది అడుగు ఎన్ని అడుగులు ఎన్ని అడుగులు లోతు తీసినా కానీ బ్లాక్ రెడ్ మిక్స్ అయ్యే ఉంటుంది.
ఇంకా అంతే ఉంటుంది సార్, అంతే ఉంటుంది, అంతే ఉంటుంది sir.
Okay right. Hyderabad city నుండి ఈ ల్యాండ్కి ఎంత ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
Two thirty five sir.
రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్కి.
అవును అవును సార్.
ఓకే, ల్యాండ్ ఏ జిల్లా అన్నారు సార్ మీరు?
గద్వాల జిల్లా ఐజా మండలం sir.
One second one second Gadwal జిల్లా నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
గద్వాల జిల్లా నుంచి ల్యాండ్కు ఒక ఫార్టీ ఫైవ్ వస్తుంది సార్.
నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
నెక్స్ట్ ఐజా ఐజా మండలం అన్నారు కదా, ఐజా మండలం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
అవును సార్. అదే ఫోర్టీన్ సార్.
ఫోర్టీన్ పద్నాలుగు కిలోమీటర్ వస్తుంది.
అవును సార్, అవును సార్.
నెక్స్ట్ వచ్చేలోపు సార్ ఈ ల్యాండ్కి సిటీలు ఏమేమి ఉన్నాయి ఒకసారి చెప్పగలరా? మండలాలు కానీ సిటీలు కానీ అక్కడ దగ్గరలో ఒక నాలుగైదు మండలాలు నాలుగైదు సిటీలు చెప్పగలరా?
ఇప్పుడు ఐజా మండలం ఒకటి ఉంది సార్.
నెక్స్ట్
ఆ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి రా అది వడ్డేపల్లి మండలం, గట్టు మండలం, ఇంకా అట్లా సార్.
okay ఓకే okay very good.
గద్వాల జిల్లా.
Okay sorry
ఉం, ఉం, అంటే గద్వాల జిల్లా మెయిన్ సిటీ అంటే ఇంకా.
ఓకే గద్వాల జిల్లా మెయిన్ సిటీ వస్తుంది.
ఉమ్,
ఓకే, నలభై ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం పదిహేను లక్షల రూపాయలు.
అవును సార్.
ఓకే వెరీ గుడ్. పక్క రిజిస్ట్రేషన్ సార్?
పక్కా registration sir, no doubt దాంట్లో.
Document clear.
Clear title.
రైతు బంధువులు అన్నీ వస్తున్నాయి సార్? పాస్బుక్స్ అన్నీ ఉన్నాయా?
అన్నీ క్లియర్ ఉన్నాయి సార్.
ఓకే, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
No doubt sir, no doubt.
Gadwal జిల్లా వస్తుంది ల్యాండ్ వచ్చేలోపు.
అవును సార్, అవును సార్.
ఓకే, మహబూబ్ నగర్కి గద్వాల్కి దగ్గర ఉంటుందా దూరం ఉంటుందా?
దూరం సార్, వంద కిలోమీటర్లు అవుతుంది.
ఓకే, మహబూబ్ నగర్కి గద్వాల్కి వంద కిలోమీటర్ దగ్గర ఉంటుంది.
అవును సార్.
ఓకే, సో మనకైతే మటుకు గద్వాల జిల్లా నుంచి దగ్గర ల్యాండ్, అంతే కదా?
అంతే సార్, అంతే సార్, అంతే sir.
Okay sir, nice talking sir, thank you, thank you very much. Right.